ప్రజా ప్రభుత్వం. ప్రియమైన తెలంగాణ ప్రజలారా, మా Telangana social media party లక్ష్యం సులభమైనది కానీ శక్తివంతమైనది. ప్రతి ఒక్కరి జీవితం మెరుగ్గా ఉండాలి. విద్య, వైద్యం, ఉపాధి, సంక్షేమం ప్రతి ఒక్కరి హక్కు. ఇది ఎవరి స్థితిగతుల మీద ఆధారపడి ఉండదు. ఒకటి, విద్య. విద్య అనేది ప్రాథమిక హక్కు. ప్రతి పేదవాడికి నాణ్యమైన ఉచిత విద్య అందించడమే మా కర్తవ్యం. ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని అందరికీ సమానంగా విద్య అందిస్తాం. రెండు, ఆరోగ్యం. తెలంగాణలో ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి. ప్రజల అందరికీ ఉచితంగా వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యం. మూడు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకే మద్యం తప్పనిసరిగా నిషేధిస్తాం. నాలుగు, ప్రైవేటీకరణకు చరమగీతం. అన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి. ప్రతి పౌరుడు నాణ్యతమైన సేవల హక్కుదారుడే. ఐదు, రైతు అభ్యున్నతి. రైతులకు ఉచిత విద్యుత్, నీటి పథకాలు, పంటల బీమా, పంటల భద్రత, రైతులకు వ్యవసాయానికి సరిపడే మందులు ప్రభుత్వమే ఇస్తుంది. ఇది ప్రభుత్వ హామీ.